విశ్వాసం, నమ్మకం, ఆశ. వర్షాలు పడటం లేదని ఊర్లో వాళ్ళందరూ దేవుణ్ణి ప్రార్థించడానికి వెళ్ళారు. కానీ ఒకడు మాత్రం గొడుగు తీసుకొని వెళ్తాడు. అదే విశ్వాసం. తండ్రి బిడ్డను పైకి ఎగరేస్తాడు. బిడ్డ ఏడవాలి, కానీ నవ్వుతుంది. అదే నమ్మకం. మనం రేపు బ్రతుకుతామో లేదో తెలీదు, కానీ అలారం పెట్టుకొని పడుకుంటాము. అదే ఆశ. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇదైతే నా మార్నింగ్ రొటీన్ అనమాట. ఇక్కడైతే హాట్ వాటర్ అయితే పెట్టేసానండి. పిల్లలకి హనీ అయితే వేసి కలిపి అయితే ఇచ్చేస్తున్నాను. నేనైతే కొంచెం లెమన్ అయితే పిండుకుంటానండి. ఇక్కడ మొత్తం అయితే కలిపేసి ఇక ప్రశాంతంగా కూర్చొని తాగానమాట. పిల్లలకు కూడా ఇచ్చాను. ఇక తర్వాత పాలు అయితే తీసుకొచ్చేసామండి. ఒక లీటర్ అయితే తీసుకొచ్చాను. పెరుగు అయితే తోడేద్దామని ఈరోజు. ఇదైతే స్టవ్ మీద పెట్టేస్తాను, పాలు కాగుతుంటాయి. ఇంక ఈలోపు మిగతా పనులు అనేవి చేసుకుంటూ ఉండొచ్చు కదా, అందుకని ముట్టించేసాను. తర్వాత వచ్చేసి నేను ఇక్కడ చట్నీ అయితే చేద్దామని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి పల్లీలు ముందే ఎంచి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు అయితే తుంచేసానండి. ఇక ముందే ఎంచి పెట్టుకున్న పల్లీలు వేసి అలాగే ఉప్పు వేసి కొంచెం చింతపండు అయితే వేస్తున్నానండి. చింతపండు బదులు కొంతమంది నిమ్మరసం అయితే పిండుతూ ఉంటారు కదా, ఎప్పుడన్నా చింతపండు మర్చిపోయినప్పుడు నేను నిమ్మరసం పిండుతుంటానండి. కాకపోతే నాకు చింతపండు వేసి చట్నీ చేసిన టేస్ట్ అయితే రాదు. చింతపండు వేస్తేనే నాకు ఎందుకో చట్నీ రుచిగా అనిపిస్తుంది. ఇక చట్నీ అయితే చేయటం అయిపోయిందండి, పక్కనైతే పెట్టేశాను. ఇంకా దోసపిండిలో అయితే కొన్ని వాటర్ పోసి కలిపేస్తున్నాను. ఫస్ట్ పిల్లల్ని రెడీ చేసి తర్వాత దోశలు పోసిద్దాంలే అని ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేశానండి. ఇదిగో పిల్లలైతే ఇలా రెడీ అయిపోయారు. ఇంకా వీళ్ళకైతే దోశలు పోసి తినిపించేశాను. ఇంక ఈరోజు స్కూల్ దగ్గరికి అయితే మా తమ్ముడు తీసుకెళ్తానన్నాడండి. ఇంకా మా తమ్ముడు ఉన్నాడు కదా అని ఇంకా వాడిని అయితే తీసుకెళ్ళమన్నాను. ఇంకా నాకైతే పని ఏం అవ్వలేదండి, ఎక్కడ పని అక్కడే ఉంది. అందుకని ఇంకా పిల్లలు వెళ్ళాక నిదానంగా చేసుకోవచ్చులని అయితే అనుకుంటున్నాను. మా బుడ్డోడైతే బాయ్ చెప్పి వెళ్తున్నాడు. వెళ్ళేటప్పుడు ఏమంటాడో తెలుసా అండి, మమ్మీ త్వరగా రా, త్వరగా రా మమ్మీ, త్రీ థర్టీ కల్లా రావాలి అని అయితే అంటాడనమాట. వాళ్ళకి స్కూల్ వచ్చేసి ఫోర్ థర్టీ వరకు ఉంటుందండి. ఇక మా బుడ్డోడు మాత్రం త్రీ థర్టీకే రా మమ్మీ అని గోలగోల చేస్తూ ఉంటాడు. సర్లే వస్తానులే అని అయితే చెప్తాను. త్రీ థర్టీకే వెళ్తానండి. ఎప్పుడన్నా ఇంకా కుదిరినప్పుడు ఫోర్కి అయితే వెళ్తాను. ఇదిగో ఇంకా మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు. తర్వాత నేను అయితే ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అయ్యి ఇక పూజ పని అయితే చూద్దాం ఫస్ట్ అని. ఇంకా ఇక్కడైతే ఈరోజు ఫ్రైడే అండి. ఇంక ఈశాన్యం మూలన ఇలా రాగి చెమ్మ అయితే పెడుతున్నాను అనమాట, మంచిది కదా అని. ఇక పసుపు పూసి అలాగే ఫస్ట్ అయితే వాటర్తో క్లీన్ చేసేసి పసుపు పూసి ఇంకా బియ్యపిండితో అయితే ముగ్గేస్తున్నానండి. ఎప్పుడైనా సరే బియ్యపిండితో ముగ్గేస్తేనే చాలా మంచిదండి, అందుకే నేను బియ్యపిండితో అయితే వేస్తున్నాను. ఇక ఇక్కడ మనం ఇలా ముగ్గేసిన తర్వాత ఇందులో అయితే పసుపు, కుంకుమ అలాగే అక్షింతలు అయితే వేయాలండి. ఇంకా పూర్తిగా వివరంగా తెలియాలంటే మన ఛానల్లో ఒక వీడియో కూడా పెట్టానండి, ఈశాన్యం వలన రాగి చెమ్మ పెట్టుకోవటం వల్ల కలిగే ప్రయోజనాల గురించి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియో చెక్ చేయండి. నేను ఫ్రైడే ఫ్రైడే పెడతానండి, అలానే ప్రతి ఫ్రైడే కన్ఫామ్గా పెడతానని అయితే లేదు. మన లేడీస్కి అయితే ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరదు కదా, అందువల్ల ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు అండి. నాకు అందుబాటులో పువ్వులు దొరకకపోవచ్చు, లేదా మనకి ఉంటాయి కదా కొన్ని ఇబ్బందులు, వాటి వల్ల కూడా పెట్టలేకపోవచ్చు. కానీ కుదిరితే మాత్రం నేను ఖచ్చితంగా ఫ్రైడే రోజు అయితే ఇలా పెడుతూ ఉంటానండి ఈశాన్యం మూలన రాగి చెమ్మ అయితే. ఇంకో ఇక్కడైతే గడప కూడా పూజించి ఇంక ఇలా కుంకుమతో బియ్యపిండితో అయితే బొట్లు పెట్టానండి. తర్వాత ఇంకా పూజ అయితే ఇలా చేశానండి. నేను సింపుల్గా అయితే పూజ చేస్తానన్నమాట. ప్రతిరోజు కూడా సింపుల్గానే ఉంటుందండి నా పూజ. ఫ్రైడే అయితే కొంచెం పని ఎక్కువ ఉంటుంది. ఇంకా నేను వచ్చేసి స్టవ్ కూడా నీట్గా ముందు రోజు నైటే క్లీన్ చేసి పెట్టుకొని పసుపుతో కూడా పూజించేదాన్నండి. కాకపోతే ఇక్కడ వాటర్తో ఇబ్బంది వల్ల ఏ రోజు కుదిరితే ఆ రోజే స్టవ్ అనేది క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇదిగో ఇక్కడైతే పాలు ఇందాక కాగపెట్టాను కదా, అవైతే గోరువెచ్చగా అయినాయండి. ఇప్పుడైతే కొంచెం పెరిగేసి తోడు పెట్టేశాను. ఫ్రైడే రోజు ఎప్పుడైనా సరే మనం ఇంటికి సాల్ట్ తెచ్చుకుంటే చాలా మంచిదండి, మనకి లక్ష్మీదేవి వస్తుందని అయితే చెప్తూ ఉంటారు కదా. నేనైతే ఇంకా గుర్తుండదు నాకు ఎప్పుడు ఫ్రైడే కూడా, ఈసారి ఎందుకో గుర్తుంది, ఇంకా అందుకని తెప్పించేశాను. ఎప్పుడు కూడా ఉప్పు ఉన్నప్పుడే ఇంకా ఎగస్ట్రా తెచ్చిపెట్టుకోవాలని అయితే అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. నిజానికి ఉప్పు అయిపోయిందని ఎప్పుడు అనకూడదంటండి, నిండుగా ఉందనే అనాలంట. కానీ ఈ రోజుల్లో గబుక్కుని మనకి అలా రాదు కదా. నాకైతే చాలా తక్కువ అండి. నేను ఎంత తెలిసి కూడా కొన్ని కొన్ని మనం మర్చిపోతుంటాము, పాటించకపోతూ ఉంటాం కదా, అలా జరుగుతూ ఉంటుంది నా విషయంలో కూడా. తెలిసినా కానీ ఒక్కొక్కసారి తెలియకుండానే నోటి నుంచి వచ్చేస్తూ ఉంటుంది అనమాట, అయిపోయింది అని అయితే వస్తూ ఉంటుంది. ఓకే అండి, నేనైతే ఇక్కడ ఇంకా దోశలు అయితే పోస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను ఆనియన్ దోశ చేసుకుంటున్నాను. ఈరోజు ఎందుకో ఆనియన్ దోశ తినాలనిపించింది, ఇక అందుకని ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని ఇంక ఇక్కడైతే దోశలు పోస్తున్నాను. నాకు అలాగే మా తమ్ముడికి అయితే ఇద్దరికి దోశలు చేస్తున్నానండి. ఇంకా ప్రతి నెలలో కానీ ఫస్ట్ ఫ్రైడే వస్తుంది కదండి ప్రతి నెలలో, ఇక అప్పుడు తెచ్చుకుంటే ఉప్పు ప్యాకెట్ చాలా మంచిదంటండి. ఫ్రైడే రోజు కూడా మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకే తెచ్చుకోవాలండి, ఫైవ్ దాటిన తర్వాత తెచ్చుకోకూడదని కూడా అంటూ ఉంటారు కదా.
ఇది వినటానికి చాలా ఫన్నీగా ఉండొచ్చు, కాకపోతే కొన్ని కొన్ని మనం పాటిస్తేనే తెలుస్తుందండి. మీలో ఎవరైనా సరే ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతూ ఉంటే ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. నెలలో మనకు వచ్చే సంపాదన జీతం వస్తుంది కదండి, ఆ జీతం డబ్బులతోటి మనం ఒక ఫ్రైడే, ఫస్ట్ ఫ్రైడే అండి, ప్రతి నెలలో ఫస్ట్ ఫ్రైడే వస్తుంది కదా, ఆ ఫ్రైడే రోజు మనం సాల్ట్ ప్యాకెట్ కనుక కొని తీసుకెళ్ళామంటే చాలా మంచిదండి. అది కూడా మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపే తెచ్చుకోవాలి. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్కి దా ఫైవ్ దాటాక తెచ్చుకోకూడదండి. ఇలా చేయటం వల్ల నిజంగా ఆర్థిక పరంగా ఇబ్బందులు ఏమన్నా ఉన్నా తొలగిపోతాయండి. ఒప్పుకుంటే ఇబ్బందులు తొలగిపోతాయి అని మీకు అనిపించవచ్చు. మన పెద్దవాళ్ళు ఏది ఊరికే చెప్పరండి, చెప్పారంటే దాని వెనుక ఖచ్చితంగా ఎంతో కొంత నిజమనేది ఉంటే ఉంటుంది. ప్రతి నెలలో ఉప్పు ప్యాకెట్ కొని ఏం చేసుకోవాలని మీకు అనిపిస్తే, మనం ఉప్పు తెచ్చుకునేటప్పుడల్లా ఎప్పుడైనా సరే మనం ప్రతి ఒక్క ఇంట్లో ఉప్పు ఖచ్చితంగా అవసరం ఉంటుంది కదండి. అందువల్ల ఎప్పుడైనా ఫ్రైడే తెచ్చుకొని చూడండి, చాలా మంచి జరుగుతుంది. ఇదైతే నేనైతే అప్పుడప్పుడు పాటిస్తూ ఉంటానన్నమాట. అప్పుడప్పుడు కదండి, నాకు తెలిసినప్పటి నుంచి నేను ఇలానే ఫాలో అవుతూ ఉంటాను. ఈ ఫ్రైడే కనుక ఉప్పు తెచ్చుకోవటం మర్చిపోయానంటే సాటర్డే అయితే అస్సలు తెచ్చుకోవద్దండి. నాకు ఇవి పెద్దవాళ్ళు చెప్పటం వల్లే తెలిసినవండి, నాకేం పెద్ద <laughs> తెలిసిందేం కాదు. నేను పెద్దవాళ్ళు చెప్పినవే పాటిస్తూ ఉంటానన్నమాట. వాళ్ళు చెప్పడం వల్లే ఇట్లాంటివన్నీ తెలుసుకుంటూ ఉంటాను. ఇక అందులోనూ కొంతవరకు యూట్యూబ్లో కూడా చెప్తూ ఉంటారు కదా, అవి కూడా కొంచెం ఫాలో అవుతూ ఉంటాను. వాళ్ళు చెప్పిన వెంటనే ఫాలో అవనండి, కాకపోతే కొంచెం పండితుల్ని వాళ్ళని వీళ్ళని అడిగి తెలుసుకొని పర్లేదు ఇది ఫాలో అవ్వచ్చు అంట్లే అని ఫాలో అవుతూ ఉంటాను అనమాట. చెప్పిన ప్రతిదీ కూడా ఫాలో అవ్వనులేండి, తెలుసుకొని ఫాలో అవుతూ ఉంటాను. మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, ఏ పుట్టలో ఏం పాముందో తెలియదని. అలాగే ఎవరు చెప్పిన మాటలు నిజమవుతాయో ఎవరు చెప్పినవి అబద్ధమవుతాయో తెలియదు కదా. చెప్పిన ప్రతిదీ కూడా ఫాలో అవ్వకూడదు. అలా అని కొన్ని విషయాలు అవ్వకుండా కూడా ఉండకూడదండి. కాకపోతే తెలుసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏదైనా ఒక విషయం ఇది చేయాలి అనుకున్నాం అనుకో, ఒక పది మందిని అడగటం బెస్ట్. ఇది ఇలా ఉంది చేయొచ్చా చేయకూడదా అని. అంటే ప్రతిదీ మన పర్సనల్స్ కూడా కాదండి, ఇట్లాంటివి పూజలకు సంబంధించినవి ఇట్లాంటివి అడిగి తెలుసుకుంటే చాలా మంచిదన్నమాట. తెలిసి తెలియకుండా ఏది పడితే అది చేయకూడదు కదా, దానివల్ల మనకు కూడా కొంతవరకు నష్టం వస్తూ ఉంటుంది. అందుకని ఏదైనా మనం విన్ ఎవరన్నా మనకు ఒక విషయం చెప్పారు, సపోజ్ ఇప్పుడు నేను ఉప్పు తెచ్చుకుంటే మంచిది ఫ్రైడే అని చెప్పాను. ఈ విషయాన్నే చెప్పిన వెంటనే మీరు తెచ్చుకోవటం కాదండి, అంటే నేను తెచ్చుకోవద్దని అయితే చెప్పట్లేదు, తెచ్చుకుంటే మంచిదే. కాకపోతే నా మాట విని తెచ్చుకోకూడదు, కాకపోతే తెలుసుకోవటం మంచిదన్నమాట. ఈ అమ్మాయి ఇలా చెప్పింది స్వప్న, ఇది నిజమేనా కాదా, తెచ్చుకోవచ్చా లేదా అని ఆలోచించుకుంటే మంచిది. కాకపోతే అందరి మనస్తత్వాలు ఒకేలా ఉండవు కదండి. కొంతమంది వీటిని నమ్ముతారు, కొంతమంది నమ్మరు. నమ్మిన వాళ్ళు ఒకలా చెప్తారు, నమ్మని వాళ్ళు ఒకలా చెప్తారు. అప్పుడు మనం ఏం చేస్తాం, కన్ఫ్యూజ్ అయిపోతాం. వీళ్ళు ఇలా చెప్తున్నారు, వాళ్ళు అలా చెప్తున్నారు, ఏది చేయాలి, ఇదంతా ఎందుకు, మనకి ఏది తోస్తే అది చేయటం మంచిది అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
ఏది చేసినా ఎవరు చెప్పింది విన్నా కానీ ఒకటికి రెండు మూడు సార్లు ఆలోచించుకొని చేసుకుంటే మనకు కూడా మంచిదన్నమాట. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. వాళ్ళు చెప్పారు కదా అని వాళ్ళు చెప్పిన వెంటనే చేయకుండా మనం ఆలోచించుకొని మనకి ఒకటికి రెండు సార్లు మూడు సార్లు ఆలోచించుకుంటే తెలుస్తూ ఉంటుంది కదండి, ఇది కరెక్టే, ఇది రాంగ్ అలా అనిపిస్తుంది కదా అని మనకు కూడా ఎంతో కొంత అనిపిస్తూ ఉంటుంది కదా. అందువల్ల మనం కూడా కొంచెం ఆలోచించుకొని ఏ పనులైనా చేసుకుంటే మంచిది. ఓకే అండి, నేనైతే ఇంకా ఉల్లిపాయ దోశలు అయితే పోసాను కదా, ఇంకా అవైతే తినేసానండి. తిన్న తర్వాత ఇంక ఇక్కడైతే గిన్నెలు తోముదామని షింక్ దగ్గరికి అయితే వచ్చేసాను. అలాగే మిషన్లో బట్టలు అయితే వేసానండి. ఈరోజు ముందే వేసేసాను, కాకపోతే అది షూట్ చేయలేదండి. ఇక ఆ బట్టలు అయితే మిషన్లో అయిపోయినాయి. ఒకేసారి అవి బట్టలు కూడా తీసి ఆరేసి ఇక గిన్నెలు తోమటానికి అయితే వచ్చేసానండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఎల్లో అండ్ వైట్ డ్రెస్ బాగుంది కదా, నాకైతే ఎల్లో అండ్ వైట్ సూపర్గా అనిపించిందండి. ఇది తీసుకొని నేను రెండు సంవత్సరాలు అవుతుంది. లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు ఉగాదికి తీసుకున్నాను. కాకపోతే ఎప్పుడన్నా అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటాను. ఎలా ఉంటుందంటే మనకి ఏదైనా డ్రెస్ బాగా నచ్చిందనుకో దాన్ని వెంటనే వేసుకొని డైలీ ఎప్పుడు అవే వేసుకుంటూ ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇంకోటి ఏంటంటే మనకు బాగా నచ్చిన డ్రెస్ని జాగ్రత్తగా దాచిపెట్టుకొని అలానే చూసుకుంటూ ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. <laughs> నేను ఆ రెండు చేస్తుంటానులేండి. ఏదైనా డ్రెస్ బాగా నచ్చిందనుకో దాన్ని చాలా తక్కువ వేస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే ఎక్కువసార్లు వేస్తే ఆ డ్రెస్ పాడైపోతుంది కదా అని భయము, <laughs> మళ్ళీ ఇట్లాంటి డ్రెస్ దొరుకుతుందా దొరకదా అని అయితే అనిపిస్తూ ఉంటుందండి. కాకపోతే అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. అలాగే కాకుండా ఒక్కొక్కసారేమో మనకి చాలా ఫ్రీగా కంఫర్ట్గా ఉంటుంది కదా, అలాంటి డ్రెస్సులు ఏంటంటే రెగ్యులర్గా వేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. అలా అని నాకు ఇది ఫ్రీగా కంఫర్ట్గా లేదని కాదండి, కాకపోతే ఇది కొంచెం వెయిట్ ఎక్కువ ఉందన్నమాట. అందుకని నేను ఎక్కువ వేస్తూ ఉండను, ఎక్కువ వేయాలనిపించదు, ఎప్పుడన్నా అప్పుడప్పుడు వేస్తూ ఉంటానండి. నాకు రెగ్యులర్గా డైలీ వేసుకునే టాప్స్ లాగా కాకుండా ఇది కొంచెం వెయిట్లా అనిపిస్తూ ఉంటుంది, అందుకే తక్కువ వేస్తూ ఉంటాను అనమాట. ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతుందండి ఇది తీసుకొని, కాకపోతే ఒక పదిసార్లు ఏమో వేసుకొని ఉంటాను. మా అమ్మ అయితే తిడుతూ ఉంటుందండి, మొన్న ఊరు వెళ్ళినప్పుడు కూడా అంటుంది, ఇన్ని డ్రెస్సులు ఎందుకు నీకు అసలు, ఒక నాలుగైదు తీసుకున్నా కానీ నీకు డైలీ రోజుకు ఒక చప్పున ఉంటుంది కదా, వారం రోజులు వారాన్ని రోజుకు వారానికి ఒక డ్రెస్ చప్పున ఏ వారానికి ఆ రోజు ఏ డ్రెస్సులు ఉన్నా కానీ సరిపోతాయి కదా, ఇన్ని డ్రెస్సులు ఎందుకు తీసుకుంటావు అని అయితే అంటూ ఉంటుంది. నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అది కూడా నిజమే కదా, ఒక ఏడు డ్రెస్సులు అంటే సరిపోతాయి కదా, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, మళ్ళా స్టార్ట్ అనమాట సండే నుంచి, ఇలానే సరిపోతుంది కదా అని అయితే అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే మా వారికైతే అసలు ఇష్టం ఉండదండి, ఎందుకు ఎప్పుడు వేసుకున్నవే వేసుకుంటూ ఉంటావు, ఇంకా డ్రెస్సులు లేనట్టు ఆ బీరువాలో అవన్నీ అలానే ఉంచుతావా, ఇక అవి అలానే చీకిపోవాలా, తీసుకోవటం ఎందుకు వేసుకొని కాడికి అని అయితే అంటూ ఉంటారు. ఇక అందుకని నేను కూడా డ్రెస్సులు అయితే తీసుకుంటూ ఉంటానండి. అలా అని నా దగ్గర బోలెడన్ని డ్రెస్సులు అయితే లేవండి, నాకు సరిపడా ఉన్నాయన్నమాట. అలా అంటే ఆడవాళ్ళకి ఎన్ని ఉన్నా సరిపోవాలని అయితే అంటూ ఉంటారు కదా, అలా ఏం కాదు. ఇక నాకు డ్రెస్సులు వచ్చేసి నేను కొనుక్కునేవి కంటే మా వారు నా కోసం తీసుకున్న డ్రెస్సులే ఎక్కువ ఉంటాయండి. ఏది చూసినా కానీ మా వారు తీసుకున్నవే ఉంటాయి అన్నమాట. నేను ఎప్పుడన్నా డ్రెస్ వేసుకొని ఇది ఎలా ఉంది బాగుందా అంటే నేను తీసుకుందే కదా బాగానే ఉంటుంది అని అయితే అంటారు. నువ్వు ఎప్పుడన్నా షాప్కి వెళ్ళి తీసుకుంటే కదా నీకున్న డ్రెస్సులన్నీ నేను తీసుకున్నా, ఏదన్నా ఒక డ్రెస్ చూపించు అందులో నువ్వు వెళ్ళి తీసుకున్న డ్రెస్ అని అయితే అంటూ ఉంటారు. అది కూడా నిజమే అండి. నేను అప్పుడే సమాధానం చెప్పలేను అనమాట. ఎందుకంటే నా దగ్గర ఉన్న డ్రెస్సులన్నీ మా వారు తీసుకున్నవే ప్రతి ఒక్కటి కూడా. నేను ఒక్కదాన్ని షాపింగ్కి అయితే ఎప్పుడు వెళ్ళలేదు, చాలా తక్కువ కదా. ఈ మధ్య అయితే వెళ్తూ ఉన్నాను, కానీ ఇంతకుముందు అయితే ప్రతి డ్రెస్ కూడా మా వారే తీసుకుంటారండి. ఇద్దరం కలిసి వెళ్తాము, మా వారి సెలక్షనే తీసుకుంటారనమాట. చెప్పాను కదా, నేను ఏవైనా ఒక నాలుగైదు టాప్స్ తీసి పెట్టుకుంటే డ్రెస్సులు అయినా సరే నాలుగైదు తీసి పెట్టుకుంటాను. వాటిల్లో ఫైనల్గా మా వారైతే ఒకటి రెండు సెలెక్ట్ చేస్తారండి. ఓకే అండి, ఈ డ్రెస్ల గొడవలో పడి నేను ఇక్కడ ఏం చేస్తున్నాను ఏంటనేది చెప్పటం <laughs> మర్చిపోయాను అనమాట. ఇంకా గిన్నెలు తోమటం అయిపోయిన తర్వాత రైస్ అయితే కడిగి పెట్టేశానండి. అలాగే ఇక్కడ పప్పు అయితే వండుతున్నాను. నిజానికి రైసు అలాగే పప్పు కడిగి పెట్టి అలా ఉంచేసానండి, కొంచెం సేపు నానుతుంటాయని. ఈలోపు ఒక వీడియో అయితే ఎడిటింగ్ చేసుకున్నాను. ఇంకా వీడియో ఎడిటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేసి రైస్ అయితే రైస్ కుక్కర్లో పెట్టేసి ఇంకా పప్పు అయితే చేసేసాను అనమాట. పప్పు అయితే ఇదిగో ఇక్కడైతే రెడీ అయిపోయిందండి, పాలకూర పప్పు. నిన్న షాపింగ్కి వెళ్ళి డ్రెస్సులు అయితే తీసుకున్నాం కదా, ఇవిగో ఈ రెండు అయితే తీసుకున్నామండి. ఇక మా వారైతే ఏంటి అసలు ఆ డ్రెస్సులు ఎందుకు తీసుకున్నావు అని అయితే అన్నారనమాట. ఇక డ్రెస్సులు బాగున్నాయి కానీ కాకపోతే కరెక్ట్గా లేదు కదా, సైజ్ చూసుకొని తీసుకోవచ్చు కదా అని అయితే అన్నారు. సర్లే అని రిటర్న్ ఇచ్చేద్దామని ఇంకా మా ఫ్రెండ్స్ని రమ్మన్నాను. ఇక మా ఫ్రెండ్స్ తోటి అయితే మళ్ళీ వచ్చేసామండి. వాళ్ళు ఏమంటున్నారో తెలుసా, మేము చెప్తాము తీసుకోమని, తీసుకుంటావా ఏంటి, నీకు నచ్చింది తీసుకోవాలి కానీ అని అయితే అంటున్నారు. నిన్న వాళ్ళ సెలక్షన్ అనమాట డ్రెస్సులు వచ్చేసి. అది డ్రెస్సులు బాగానే ఉన్నాయి కానీ కాకపోతే మీడియం తీసుకున్నాను కదా, అందువల్ల మా వారికి అంత కరెక్ట్గా అనిపించలేదన్నమాట. స్మాల్ తీసుకోవచ్చు కదా, మీడియం ఎందుకు తీసుకున్నావు అని అయితే అన్నారు. నిన్న నాకు వాటిల్లో స్మాల్ దొరకలేదండి. ఇంక మా ఫ్రెండ్స్ తీసుకోమన్నారు కదా అని అయితే నేను తీసుకున్నాను. ఇక మేమైతే ట్రెండ్స్లో ఇంకా ఆ టాప్స్ ఎక్స్చేంజ్ ఇచ్చేసి తీసుకున్నామండి. తీసుకొని ఇక వాళ్ళు బిల్ వేయటానికి లేరన్న లేరనమాట, బయటికి వెళ్ళారు. ఇక కొంచెం ఆగి వస్తామని అయితే చెప్పాము. ఈలోపు మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇక గాజులు తీసుకోవాలని అయితే ఇక్కడికైతే వచ్చేసారండి. ఇక్కడైతే గాజులు సెలెక్ట్ చేసుకొని ఇంకా నెంబర్స్ వేసి పెట్టుకున్నారనమాట. అలాగే ఇక్కడ నేను స్టిక్కర్స్ తీసుకుందామని స్టిక్కర్స్ అయితే చూస్తున్నాను. ఎన్ని స్టిక్కర్స్ తీసుకున్నా కానీ నాకైతే అస్సలు సరిపోవన్నమాట, <laughs> పోతూనే ఉంటాయి. ఇక వీటిల్లో కొన్ని స్టిక్కర్స్ అయితే చూసుకొని పక్కనైతే పెట్టేశాను. ఇక వీళ్ళు వచ్చేసి ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో మనకి వదిన ఆడబిడ్డలకి గాజులు పెట్టుకుంటారు కదండి, అందుకోసమైతే గాజులు అయితే సెలెక్ట్ చేస్తున్నారు. చిన్నపిల్లలకు కూడా పెడతారండి, అమ్మమ్మ వాళ్ళు చిన్నపిల్లలకి పెడతారనమాట ఆడపిల్లలు ఉంటే. అలాగే మనకి వదిన ఆడబిడ్డలు అయితే పెట్టుకుంటారండి. ఇక్కడైతే ఎప్పటి నుంచో ఇలా అయితే ఉంటుంది కదా, నాకు ఇంతకు ముందు కూడా తెలుసు అనమాట. కానీ ఎప్పుడు పెట్టుకుంటారు ఏంటనేది తెలీదు, కాకపోతే ఇప్పుడు పెట్టుకుంటారంటండి. ఇక్కడైతే గాజులు సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇక అందరికైతే గాజులు తీసుకొని ఇంకా అక్కడైతే పెట్టేశారండి. అలాగే ఇంకా ఇక్కడైతే కొన్ని బాక్సులు అయితే చూస్తున్నాము, రెగ్యులర్గా ఉంటాయేమోనని. ఇక ఇక్కడ కూర్చొని నేనేంటో షాప్ నాదే అన్నట్టు చూడండి మొత్తం ఎలా తీస్తున్నాను. అంటే వాళ్ళు గాజులు ఏం కావాలంటే అవి చూసుకోండి, నచ్చితే తీసుకోండి, బిల్లేస్తానని అయితే అన్నారనమాట. ఇక అందుకని ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో కూర్చొని ఇవన్నీ చూసేస్తున్నానండి. ఇక్కడ టూ ఫోర్ కావాలన్నమాట గాజులు వచ్చేసి, అందుకని నేనైతే అక్కడ అది బాక్స్ వచ్చేసి లాస్ట్లో ఉంది, అందుకని అవి మొత్తం ఓపెన్ చేసి చూశాను. ఇంకా తర్వాత మేమైతే మళ్ళీ వేరే షాప్కి అయితే వచ్చేసామండి. ఇంకా అక్కడ అయితే వీళ్ళు అడిగినవి అయితే దొరకలేదనమాట. చిన్న పాపకి గాజులు కావాలని అయితే అన్నారు. ఇంకా అక్కడ వీళ్ళ తెలిసిన వాళ్ళదేనంటండి, ఆ షాప్ తెలిసిన వాళ్ళదేనంటే ఈ షాప్ కూడా. ఇక అందుకని ఈ షాప్కి అయితే వచ్చేసాము. ఇక ఇక్కడైతే చూస్తున్నారండి మళ్ళీ గాజులు వచ్చేసి ఇక్కడైతే చిన్నపిల్లలకి కావాలని చూస్తున్నారు. చూడండి ఇక్కడ గాజులు అయితే చిన్న చిన్నవి భలే ఉన్నాయి కదా, బుడ్డి బుడ్డి గాజులండి. సంవత్సరం పిల్లలకి ఆరు నెలలకు కూడా వేస్తారంటండి ఇక్కడ గాజులు అయితే పిల్లలకి. అమ్మాయి పుడితే ఆరు నెలలకు కూడా గాజులు వేస్తారంట. మాకైతే ఇట్లా ఏం తెలియదండి నాకు, మేమైతే ఎప్పుడు ఇట్లా ఆరు నెలలకి ఇట్లా గాజులు కానీ ఏం లేదు. ఇదిగో చూడండి చిన్ని గాజు భలే ఉంది కదా, చిన్ని చెయ్యి ఉంటుంది ఈ చిన్ని గాజుకి. ఈ గాజు చూస్తే నాకు బుజ్జి పాప కూడా గుర్తొచ్చిందనమాట, చిన్న పాపకి చిన్ని గాజు అని అయితే అనిపించింది. ఇంకా ఇక్కడైతే గాజులు ఇవి బాగున్నాయండి, తీసుకుందామని అయితే అంటుంది మా ఫ్రెండ్. సరే తీసుకుందాంలే అన్నాము. ఇదిగో ఇంక ఇద్దరం అయితే చెరొక డజన్ అయితే తీసుకుందామని తీసుకుంటున్నామండి ఇక్కడ. ఇంకా ఇవి కూడా ఒక డజనే ఉన్నాయి. సరే ఇవైతే మనం చెరొక అర డజన్ తీసుకుందాము, ఇవి వచ్చేసి డజన్ తీసుకుందాంలే అని అయితే అంటుంది. గాజులు ఎవరు మాత్రం వద్దంటారు చెప్పండి, సర్లే అని తీసుకుందాంలే అని ఇంకా నేను కూడా తీసుకున్నాను. ఇద్దరం కలిసి గాజులు అయితే తీసుకున్నాము. ఇక తర్వాత మేము ఇంటికైతే వచ్చేసామండి. స్కూల్కి అయితే లేట్ అవుతుంది, ఇప్పటికే త్రీ థర్టీ అయిందండి, త్రీ ఫార్టీ అయింది మాకు ఆ గాజుల షాప్లోనే. ఇక పిల్లల దగ్గరికి ఫోర్ కల్లా వెళ్ళాలి. మళ్ళీ మేము ట్రెండ్స్ దగ్గరికి వెళ్ళాలి కదండి, అక్కడ డ్రెస్సులు అయితే ఎక్స్చేంజ్కి ఇచ్చాం కదా, వాళ్ళైతే అప్పుడు బిల్ వేయలేదు. అందుకని మళ్ళీ ఇంకా ట్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఈ డ్రెస్సులు తీసుకొని వచ్చి మళ్ళీ స్కూల్ దగ్గరికి వెళ్ళి పిల్లల్ని తీసుకుని అయితే వచ్చాను. ఇదిగో ఇంక ఇప్పుడైతే నేను ఈ డ్రెస్సులు అయితే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూడండి ఎలా ఉన్నాయో.
ఈ శారీ ఇక ఈ సెలక్షన్ అనేది నాదే అనమాట, నేనే సెలెక్ట్ చేసుకున్నాను. ఇదిగో ఈ పింక్ కలర్ టాప్ వచ్చేసి టూ ఫార్టీ పడిందండి. సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ పెట్టారు. నిన్న లేదు అసలు ఆఫరు. అయ్యో నేనెంత నష్టపోయాను అని అయితే అనిపించింది అనమాట. నిన్నైతే నిన్న ఆఫర్ ఉంటే నాకు దాదాపు ఒక వెయ్యి రూపాయలు మిగిలయ్యాయి కదా, ఈరోజు పెట్టారు. ఏం అంతే, ఒక్కొక్కసారి అనుకోకుండా అలా జరుగుతూ ఉంటాయి. సరే అండి, ఇంకా గాజులకైతే ఈ బాక్స్ ఉంది, ఈ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.